హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంట్లోనే సింపుల్గా క్యారెట్ జ్యూసు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏమైనా జ్యూస్ కానీ ఇంకేమైనా తినిపిస్తాం కదా, మరి అటువంటప్పుడు ఈ క్యారెట్ జ్యూసు చేసి ఇచ్చిండ్రు అనుకోండి, పిల్లలైతే చాలా మంచిగా ఇష్టంగా అయితే తాగుతారు. అదేవిధంగా వాళ్ళకైతే చాలా మంచి హెల్దీ కూల్ డ్రింక్ అయితే ఇది. ఇదైతే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుందండి ఈ డ్రింక్ తయారు చేయడానికి. అదే మనం బయట కొన్నాం అనుకోండి ఒక యాభై రూపాయలన్న అవుతుంది అట్లీస్టు. అదే మనము ఒక ఇరవై రూపాయలు పెట్టి క్యారెట్లు తీసుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు సార్లు అయితే జ్యూస్ అయితే చేసుకొని అయితే తాగొచ్చండి. ఇంకా మరి క్యారెట్ జ్యూసు నేను సింపుల్గా ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక నాలుగు క్యారెట్లు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇక్కడ బ్లాక్ సైడ్ ఉంది కదా స్టార్టింగ్లో, ఇదైతే కట్ చేసుకున్నా. ఇంకా చివర్లో కూడా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత పైనంగా కొంచెం తెల్ల తెల్లగా పొట్టులాగా అయితే ఉంది కదా, ఇదైతే చాకుతోటైతే ఇంకా గీరుకోవాలి. నేను నాలుగు క్యారెట్లకైతే ఈ విధంగా చాకుతోటైతే ఇంకా గీరుకున్నా. తర్వాత వీటిని ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి పొట్టు పోయేంత వరకు అయితే. తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నదంతా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నా. తర్వాత ఇక్కడ డేట్స్ అయితే వేసుకున్నా, ఖర్జూరాలు ఉంటాయి కదా, ఒక మూడైతే వేసుకున్నా. నేను షుగర్కి బదులు డేట్స్ అయితే వేసుకుంటున్నా. షుగర్ వాడితే అంత మంచిగా ఉండదని నేను డేట్స్ అయితే వాడుతున్నా. డేట్స్ లేకుంటే బెల్లం కూడా అయితే వేసుకోవచ్చు ఇంకా, కానీ షుగర్ మాత్రం వేసుకోవద్దండి, వేసుకోవద్దు, కానీ హెల్త్కి అంత మంచిగా ఉండదని ఇంకా నేను వాడలేదు. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటున్నా చూడండి. ఇంకా మంచిగా అయితే మిక్స్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే వడగట్టుకోవాలి. ఒక గిన్నెలకైతే జాలి తీసుకొని ఇంకా ఈ విధంగా జాలితోటైతే వడగట్టుకుంటున్నా. ఇట్లనే తాగొచ్చు, కానీ పిల్లలంతా మంచిగా ఇష్టంగా తాగరని నేనైతే వడగట్టుతున్నా. ఇంకా చిన్న స్పూన్ తీసుకొని ఇంకా ఈ విధంగా అయితే అనుకోవాలి. పీచు ఉంటుంది కదా, అదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా నేను మొత్తం అయితే వడగట్టిన ఈ స్పూన్ తోటి ఇట్లా కొంచెం ప్రెస్ చేసి జ్యూస్ అనేది కిందికి అయితే పడుతుంది గిన్నెలకు. ఇంకా ఈ విధంగా నేనైతే ఇంకా మిక్సీ పట్టుకున్నదంతా వడగట్టిన. ఇంకా చూసిండ్రు కదా. తర్వాత నేను రెండోసారి కూడా అయితే పడుతున్నా. ఈ విధంగా మనకు కొంచెం వైట్గా అనిపించే వరకు అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. నేనైతే ఒక రెండు సార్లు మాత్రమే మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఇంక ఇప్పుడు మళ్ళీ అయితే ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ అయితే వడగట్టుకోవాలి.
ఈ విధంగా నేను రెండు సార్లు అయితే వడగట్టినా అండి. ఇంకా తర్వాత చూడండి, ఇంకా గిన్నెలకైతే ఇంత అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ గాజు గ్లాసులు రెండైతే తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు చేసుకున్నదంతా గ్లాసులకు అయితే పోసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, నిమ్మరసము. కానీ నేనైతే ఇక్కడ ఏం వేసుకుంటలేను, మా బాబు వద్దనేసి ఇంకా నేనైతే ఏం వేసుకుంటలేనండి. ఇంకా ఇప్పుడు గ్లాసులకు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కూల్ కూల్గా తాగాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టుకుంటే మంచిగా కూల్ కూల్గా క్యారెట్ జ్యూస్ అయితే తాగొచ్చు. కానీ మా పిల్లలకు నాకు జలుబయిందని నేనైతే ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టుకుంటలేను, జస్ట్ ఇంకా ఇట్లనే తాగుతామండి. ఓకేనండి, సింపుల్గా క్యారెట్ జ్యూస్ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసిండు కదా. వీడియోనైతే చిన్న లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకో.